దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామన మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. వారిలో ఒంటరైన వాడు వెయ్యి మందగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలము నీ కార్యమును త్వరపెట్టుదును. ప్రియ స్నేహితులారా, దేవుడి దినాన్ని మనల్ని ఆశీర్వదించటానికి ఆయన గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నారు. ఏమిటా ప్రణాళిక అంటే, నేను ఒంటరి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాను, నన్ను ఎవరు అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు, నేను ఎంత ప్రయాసపడినా అది వ్యర్థమవుతుందని కృంగిపోతూ ఉన్నారా? ఈరోజు దేవుడి వాగ్దానమును వినండి. వారిలో ఒంటరైన వాడు వెయ్యి మందగును. యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి పద్దనరాము వెళుతుండగా దారి మార్గములో ఆయన పండుకొని నిద్రపోతూ ఉండగా దర్శనాన్ని చూశారు. ఆ దర్శనములు దేవుడు మాట్లాడుతూ వాగ్దానము చేశారు. తినుటకు ఆహారము, ధరించుటకు వస్త్రములు దయచేసి నన్ను కాపాడి తిరిగి నా మార్గములో దేవుడు నడిపించినడలా నా కష్టార్జితములో నుండి పదవ వంతు నేను దేవునికి సమర్పించుకుంటానని తీర్మానం చేసిన ముందుకు వెళ్ళిపోయాడు. ఒంటరి ప్రయాణములో దేవుడు ఆయనకి తోడై ఉన్నాడు. ఒంటరి వాడిని దేవుడు దినదినము దినదినము వృద్ధిలోనికి నడిపిస్తూ పన్నెండు మంది కుమారులను కన్నాడు, కుమార్తెని కన్నాడు, ఇద్దరు భార్యలు, దాసీలు. దేవుని ఆశీర్వాదముతో ఆయన తిరిగి ప్రయాణమై వస్తూ ఉన్నాడు. గమనించగలరని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. దేవుని ఎదుట మన తీర్మానము సరి అయినదైతే ఎంత కఠినమైన కార్యమైన దేవుడు చేయటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మరి హృదయార్పణ కలిగి ఏ తీర్మానముతో దేవుని సన్నిధిలో ముందుకు సాగుతున్నారు? అయ్యో దేవుడు నాకు ఈ కార్యము చేయలేదే, ఆ కార్యము చేయలేదని దేవుని మీద నిందలు అపాదులు వేసే బదులు మనం ఎలాగున్నామో దేవుని ఎదుట పరిశీలన చేసుకుంటే ఒంటరి ప్రయాణము చేసిన యాకోబుని దేవుడు దీవించలేదా? మనలను కూడా దేవుడు దీవించటానికి ఇష్టపడుతూ ఉన్నారు. గనుక వారిలో ఒంటరైన వాడు వెయ్యి మందిగా మారాడు. ఎన్నికలేని ఆయన జీవితాన్ని దేవుడు బలముగా మార్చేశారు. ఇది ఎప్పుడు జరిగిందంటే తగిన సమయంలో ఆ కార్యాన్ని దేవుడు సఫలీకృతము చేశారు. ప్రియా స్నేహితుడా, ప్రియ సోదరి, నీ జీవితంలో కార్యము జరగలేదని ఇంకా కృంగిపోతున్నావా? నా ఆర్థిక సమస్యల నుండి, నా యొక్క ప్రాబ్లమ్స్ నుండి నేను విడుదల పొందలేకపోతున్నానని బాధపడుతున్నావా? పరిశుద్ధాత్మ దేవుడి దినాన్ని నిన్ను బలపరుస్తూ నీ ఒంటరి జీవితాన్ని దేవుడు చేతులకు సమర్పించుకో.
దేవుడు ఉన్నతమైన స్థితిలో మారుస్తానని వాగ్దానం సంపాదించుకొని దేవుని కొరకు బ్రతకతానని తీర్మానము చేసుకొని ఆయన కార్యము కొరకు కనిపెట్టెదురు చూడండి. యాకోబుని ఆశీర్వదించి ఇశ్రాయేలుగా మార్చిన దేవుడు మన జీవితాన్ని కూడా ఉన్నతమైన ఆశీర్వాదముతో నింపుతానని వాగ్దానము చేస్తూ ఉన్నాడు. గనుక కనిపెట్టి ప్రార్థించే వారి ఉండాలని ప్రభుపేట ప్రేమతో మనవి చేస్తే మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థనండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము. నీవు ఆశ్చర్యకరుడువు నాయనా, ఆలోచనకర్తవు తండ్రి. నిన్ను నమ్ముకున్న బిడ్డలను ఎన్నడూ కూడా విడిచిపెట్టని దేవుడవు నాయనా. యాకోబుని ఇశ్రాయేలుగా మార్చి దీవించిన దేవా, మమ్మలను కూడా మీరు దీవిస్తారని విశ్వాసముతో ఎదురు చూస్తున్నాము. మీ బలమైన కార్యములు చేయండి. అవి పొందుకునే గొప్ప విశ్వాసము, ఎటువంటి నిరుత్సాహము లేకుండా ధైర్యముతో ముందుకు సాగిపోయే భాగ్యం అందరికి అనుగ్రహించమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.